ఇకపోతే మైనార్టీస్ ఇందాక అన్నారు కదా, మైనార్టీసు 40-50 వేలు ముందు ఉన్నా వాళ్ళు వన్ సైడెడ్గా అట్లా ఉండరండి.
ఓకే.
నేను మాత్రం మైనార్టీస్ మనసులకి అన్నీ వాళ్ళకున్న మనసులో ఉన్న డౌట్స్ అన్నీ కూడా నివృత్తి చేసి చెప్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ముఖ్యంగా
ఏమిస్తారు వాళ్ళకి ప్రధానమైన గ్యారంటీ ఏమిస్తారు? వాళ్ళకి భరోసా ఏం కల్పిస్తారు?
గ్యారంటీ కాదు, అసలు ఈ సోషల్ మీడియా పూర్తిగా వాళ్ళు మిస్లీడ్ చేస్తూ ఉంది.
హ్మ్.
ముఖ్యంగా ఒకటి ఎన్ఆర్సి అంటే national register for citizens.
హ్మ్. హ్మ్. Yes. హ్మ్.
అది ఏమిటి, ఎప్పుడో 1970sలో పెట్టారు.
పెట్టారు.
ఎందుకు? భారతదేశ పౌరులందరికీ ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వండి అని.
బయట నుంచి. హ్మ్.
ఇప్పుడు అమెరికా
హ్మ్.
వెళ్ళిన ఒక స్టూడెంట్గా కానీ ఒక ఉద్యోగంగా కానీ వెళితే సోషల్ సెక్యూరిటీ నెంబర్ని ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎన్ఆర్సి సేమ్, ఓన్లీ నెంబర్ ఇచ్చి భారతదేశంలో ఉన్న పౌరులందరికీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక రిజిస్టర్ ఉండాలి అనేది ఉద్దేశం, పుట్టిన నుంచి పోయే వరకు.
హ్మ్. నంబర్. హ్మ్. ఓకే. పోయే వరకు.
దానివల్ల ఎవరికి ఏమి నష్టం లేదు.
నష్టం లేదు.
కానీ 1970 నుంచి ఇంత టెక్నాలజీ లేక అది కాక మన పాపులేషన్ పెరుగుతూ వచ్చింది.
వచ్చింది.
1970లో మనకి 40 కోట్లు 45 కోట్లు ఉంటే పెరుగుతూ వచ్చింది.
హ్మ్. ఇప్పుడు 100 కోట్ల హ్మ్.
ఇప్పుడు 140 కోట్లు అయింది.
హ్మ్.
కానీ ఈరోజు టెక్నాలజీ రావడంతో ఈజీగా చేయొచ్చు అది.
ఓకే. హ్మ్.
దానివల్ల ఎవరికీ నష్టం లేదు.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా ఎన్ఆర్సీ నెంబర్ కొడితే ఈ పౌరుడు ఎక్కడ వాడు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, చరిత్ర ఏమిటి
హ్మ్. అంటే హిస్టరీ తెలుసుకోవటం కోసం పెట్టినటువంటి పద్ధతి అది.
తెలుసుకోవటం కాదు. దేనికైనా సరే మీకు పాస్పోర్ట్ కావాలన్నా ఇంకో చోటుకి వెళ్ళాలి, ఇంకో చోటుకి కావాలన్నా, ఈ తర్వాత హెల్త్ రికార్డ్స్ కూడా చేస్తే ఏదన్నా రాష్ట్రానికి వెళ్ళినా ఏదన్నా దేశానికి వెళ్ళినా ఏదన్నా అపాయం జరిగితే తెలుస్తుంది.
దేనికైనా. హ్మ్. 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 కానీ ప్రస్తుతం దేశ రాజకీయం మొత్తం ఆ వివాదం చుట్టూ తిప్పుతున్నారు.
అది వివాదమే లేదు అసలు, చెప్పాలి, చెప్పే పద్ధతి చెప్పాలి.
వివాదం లేని దాని చుట్టూ. ఓకే.
రెండో సబ్జెక్టు ముస్లిమ్స్ ఎక్కువగా అడిగేది ఏంటంటే CAA.
హ్మ్.
CAA అంటే
హ్మ్.
Citizens amendment act.
Act.
అసలు ఎవరైనా ఆలకిస్తే 1996లో పివి నరసింహరావు లాస్ట్ స్పీచ్ ప్రధానమంత్రిగా ఎర్రకోట నుంచి ఇచ్చినప్పుడు ఈ CAA కూడా అవసరం.
హ్మ్.
ఈ CAA ఏంటంటే మన దేశంలో ఎంతోమంది వేరే దేశాల నుంచి వచ్చి తలదాచుకుంటున్నారు, రకరకాలుగా వచ్చేసారు.
హ్మ్. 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 ఓకే.
వాళ్ళు అక్కడ పర్సుక్వేషన్ అంటాం, అణిచివేసిన వేరే దేశాల్లో హిందువులు అవ్వచ్చు, ముస్లిమ్స్ అవ్వచ్చు, క్రిస్టియన్స్ అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, మన దేశానికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పిల్లలు కన్నారు తర్వాత, కానీ వాళ్ళకి క్రమబద్ధీకరణ అవట్లా, సిటిజన్షిప్ లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఎప్పుడో ఒకప్పుడు చెయ్యాలి, కానీ ఇప్పుడు కొంతకాలమైనా చేయాల్సి వస్తుంది.
హ్మ్.
పరిస్థితులు కొంచెం
అని CAA చట్టాన్ని, యాక్ట్ని తీసుకొచ్చారు.
CAA చట్టం అప్పుడే ఆయన చెప్పారు.
అదే.
తర్వాత మన్మోహన్ సింగ్ గారు కూడా ఒక 2 సార్లు దాన్ని ప్రపోజ్ చేయడం అయింది. కానీ ఆ తర్వాత ఎప్పుడూ కూడా మనకి ఒక పటిష్టమైన ప్రభుత్వం రాలా. ఎందుకంటే 1984లో 445లో ఇందిరాగాంధీ గారు చనిపోయినాక మొట్టమొదటిసారి భారతదేశంలో ఒక పార్టీకి 403 సీట్సే వచ్చినాయి, హయ్యెస్ట్ ఒక్కసారి.
తర్వాత జరిగినట్టు. అవును. ఒకే ఒకసారి.
ఆ తర్వాత నుంచి 89 నుంచి చూస్తే అన్నీ కూడా సంకీర్ణ ప్రభుత్వాలు. మొన్న 2014 వరకు కూడా సంకీర్ణ ప్రభుత్వాలే. 2014లో కూడా ఎన్డీఏ అన్నప్పటికీ కానీ ఆ మార్క్ దాటింది బీజేపీ 273 70 కూటమితో కలిసి ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి సింగల్గా మెజారిటీ ఉంది.
ఎస్ ఎస్ కూటమితో కలిసే ఉంది, ఎన్డీఏతో భాగస్వామితో.
మా
ఎస్.
పార్టీకి మెజారిటీ ఉండటం వలన సరే తర్వాత 2019లో 303కి వెళ్ళారనుకోండి. ఈ పరిస్థితుల్లో ఏంటంటే ఆర్టికల్ 370 కానీ, జమ్మూ అండ్ కాశ్మీర్ ఇవి చేయటం కానీ, ఇలాంటివన్నీ పెండింగ్ ఉన్నాయన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చారు.
సార్.
ఈ CAA అనేది ఇట్లా వేరే దేశాల నుంచి వచ్చి ఇక్కడ తలదాచుకున్న వాళ్ళకి ఉపయోగపడేదే కానీ లోకల్ వాళ్ళకి ఎటువంటి రకమైన సంబంధము లేదు.
ఓకే.
మూడోది, వాళ్ళకి అనేక రాష్ట్రాల్లో రిజర్వేషన్ల గురించి చెప్పారు. భారత రాజ్యాంగంలో ఎక్కడా కూడా రిజర్వేషన్ మత ప్రాతిపదిక మీద రిజర్వేషన్ ఇమ్మనమని అంబేద్కర్ గారు రాయలే మనకి.
రాయలేదు.
వాళ్ళ యొక్క వృత్తి పరంగా బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకైతే ఇమ్మన్నారు. అమిత్ షా గారు ఏం చెప్పారంటే రాజ్యాంగంలో ఏం చెప్తే ఆ విధంగా రిజర్వేషన్స్ అమలు చేస్తాము అన్నారు. మీలాంటి ఒక విలేకరి ఆ 4% ఏం చేస్తారంటే రాజ్యాంగం ఏం చెప్తే చేస్తాం, సుప్రీంకోర్టులో ఉంది అన్నారు.
అవును.
దాన్ని కొంతమంది దుష్టశక్తులు నెగిటివ్గా చేస్తున్నాయి.
రద్దు చేస్తారు అనేటువంటి ఒక ప్రచారానికి.
ఎంత అది సుప్రీంకోర్టు చెప్పింది చేయాలి, అది మళ్ళీ రాజ్యాంగానికి అనుగుణంగా ఉండాలి. కాకపోతే ఈ ముస్లిమ్స్ దాని గురించి వస్తే ఇప్పుడు చాలా ఉన్నాయి.
ఓకే.
ఈ గత 10 సంవత్సరాల్లో మనం భారతీయ జనతా చేసినవి అన్నీ ఉన్నాయి.
చేసినవి కానీ చేసినవి చాలా.
అది ఇంకొక ఇంటర్వ్యూలో చెప్తాను నేను అది.
ఓకే.